మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
కింగ్ నాగార్జున కొత్త మూవీ నా సామిరంగ సంక్రాంతికి రానుంది. 80% షూటింగ్ ని ఫిల్మ్ టీం పూర్తి చేసింది. ఇక కొత్త పోస్టర్ తో ఫిల్మ్ టీం ప్రమోషన్ ని కూడా షురూ చేసింది. నిన్న హీరోయిన్, ఇప్పుడు హీరో పోస్టర్లతో సందడి పెరిగింది. యానిమల్ మూవీ ఫేమ్ తృప్తి దిమ్రీకి సౌత్ లో ఆఫర్ల వరద పెరిగింది. చిరు బాలయ్య సినిమాలో స్పెషల్ రోల్ కి తనని తీసుకోబోతున్నారని గుసగుసలు పెరిగాయి. అయితే రవితేజ ఈగిల్లో తన సాంగ్ లో మెరవనుందనే గుసగుసలు రూమర్స్ అని తేల్చింది ఫిల్మ్ టీం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీస్తున్న మూవీ దేవరా. ఈ సినిమా గ్లిమ్స్ క్రిస్మస్ కి రాబోతోంది. సంక్రాంతికి టీజర్ రిలీజ్ ని ఫిల్మ్ టీం ప్లాన్ చేసినట్టు ప్రచారం జరుగుతోంది. నటసింహం బాలయ్యతో బాబీ ప్లాన్ చేసిన మూవీలో ముగ్గురు హీరోయిన్లని తెలుస్తోంది. అందులో మీనాక్షి చౌదరి, ఊర్వశి రౌటేలా కన్ఫర్మ్ కాగా మూడో హీరోయిన్ వేట కొనసాగుతోంది. సూపర్ స్టార్ రజనీకాంత్ తో లోకేష్ కనకరాజ్ ప్లాన్ చేసిన మూవీ పట్టాలెక్కబోతోంది. ఇందులో రాఘవ లారెన్స్ విలన్ గా కనిపించబోతున్నాడట. ఇక ఇందులో రాఘవ డ్యూయల్ రోల్ వేస్తున్నాడని కూడా ప్రచారం జరుగుతోంది. బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ పెళ్లి అంటూ ప్రచారం పెరిగింది. బాయ్ ఫ్రెండ్ శిఖర్ పహారియార్ తో తను గుళ్ళు గోపురాలు తిరగటం వల్ల ఈ ప్రచారం పెరిగింది. 2024లో తను ఏడడుగులు నడవబోతుందంటూ కూడా గుసగుసలు పెరిగాయి. టాలీవుడ్ హీరో రానా తమ్ముడు అభిరామ్ కొత్త జీవితం మొదలైంది. హీరోగా అహింస మూవీతో ఫిల్మ్ టీమ్ ఎంట్రీ ఇచ్చిన తను పెళ్లితో తన కొత్త లైఫ్లోకి ఎంటర్ అయ్యాడు. ప్రత్యూషతో అభిరామ్ ఈ రోజే ఏడడుగులు నడిచాడు. మాస్ మహారాజా రవితేజ ఒకేసారి రెండు సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. Ajay Devgan hit movie Raid remake ని హరీష్ శంకర్ తీస్తాడని తెలుస్తోంది. ఇక అనిల్ రావిపూడితో రవితేజ చేయనున్న సినిమా జనవరి 14న సెట్స్ పైకి వెళ్లనుందట.